హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈజీగా మన మిషన్తో పని లేకుండా గమ్ముతోనే ఏ విధంగా మనం జాయిన్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అంటే ఈజీ. ఇలాగైతే మీరు సెట్ చేసుకుంటే ఎన్ని బ్లౌజులైనా ఇట్టే కుట్టేయచ్చు అనమాట. ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి, ముందుగా మనం మెయిన్ పీస్ అండ్ లైనింగ్ కూడా మనం ఈ విధంగా కట్ చేసేసుకొని, చూసారా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఈ విధంగా మెయిన్ క్లాత్ చూసారా, ఆ యొక్క మెయిన్ క్లాత్ని మనం ఈ విధంగా పరుచుకున్నాక నెక్స్ట్ లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ని ఈ విధంగా మనం నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకున్నాక ఎక్కడ కూడా ముడతలు అనేది లేకుండా మనం నీట్గా సర్దుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ మనం ఎక్కడైతే మనం ఫస్ట్ గమ్ పెడుతున్నామో అక్కడ మనం బ్యాక్ సైడ్ అనేది ఈ గమ్ బాటిల్ 20 25 రూపీస్ పడుద్దండి. ఈ విధంగా మనం అక్కడక్కడ మనం ఈ విధంగా అంటించుకోవాలన్నమాట గమ్ అనేది. చూడండి, స్టార్స్ లాగా నక్షత్రాలాగా అక్కడక్కడ చుక్కలు పెట్టుకుంటా మనం ఈ విధంగా గమ్ముతో ఈజీగా మనం అంటించి చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్, అసలు ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇదేంటి గమ్ముతో ఎందుకు, మిషన్ మీదే మాకు వచ్చు అని చెప్పని అనుకునే వాళ్ళకైతే కాదండి. ఇదేంటంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా గమ్ముతో మనం జాయింట్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఫినిషింగ్ అంటే సూపర్ అంటే సూపర్గా వస్తుందండి. నేను ఇదైతే ఎక్కువ బ్లౌజులకి నేను ఇదే యూజ్ చేస్తానండి. కాటన్ బ్లౌజులు అండ్ ఫ్యాన్సీ బ్లౌజులు తప్ప సిల్క్ బ్లౌజులు అలాంటి వాటికి చాలా యూజ్ అవుతుంది. చాలా సింపుల్ కూడా. ఇలాగ మనం కటింగ్ చేసేసుకొని ఒకేసారి మనం అంటించేసేసుకొని కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే రోజుకి ఈజీగా 5-6 బ్లౌజులు మీరు స్టిచ్చింగ్ చేయొచ్చు అండి. లైనింగ్ బ్లౌజులు అయితే ఇలాగ ఎక్కడ కూడా ముడతలు లేకుండా నీట్గా మనం గమ్ పెట్టేసుకున్నాం కదా, ఇలా ముడతలు లేకుండా మనం ఒకసారి సర్దుకోవాలన్నమాట. లేదంటే ఐరన్ చేసేసుకున్నా సరిపోద్దండి. నేనైతే ఇట్లాగే వదిలేస్తాను అనమాట. ఫస్ట్ ఇట్లా బ్యాక్ సైడ్ అంటించేసేసుకొని పక్కన పెట్టేసుకుంటా, తర్వాత ఫ్రంట్ అంటించేసేసుకుంటా. ఈ ఫ్రంట్ అంటించేసుకున్న తర్వాత బ్యాక్ది ఆల్రెడీ ఆరిపోయింది కాబట్టి నేను అది కట్ చేసేసుకుంటా. నెక్స్ట్ ఫ్రంట్ కూడా పెట్టేస్తా కదా, ఈ ఫ్రంట్ పెట్టేసిన తర్వాత హ్యాండ్స్ పెట్టేస్తా. ఈ హ్యాండ్స్ కూడా పెట్టేసాక ఫ్రంట్ కట్ చేసుకుంటా, తర్వాత హ్యాండ్స్ కూడా అట్లనే స్టెప్ బై స్టెప్ అట్లా చేస్తాను అనమాట. చాలా ఈజీ అండి.
ఈ వీడియో గమ్ముతో మనం బ్లౌజ్ని ఏ విధంగా మనం అంటించేసుకోవచ్చు మిషన్ మీద పని లేకుండా. ఫినిషింగ్ అయితే చాలా వస్తుందండి. ఫినిషింగ్ కోసమే గమ్ అనేది యూజ్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే సిల్క్ బ్లౌజులకి చాలా అంటే చాలా బాగా పనిచేసింది. ఏ బ్లౌజ్కైనా సరే మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. రాని వారికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా గమ్ముతో చాలామంది టైలర్ అండి, బొటిక్ వాళ్ళు కూడా చాలా మంది కూడా యూజ్ చేస్తారు. ఇది గమ్ముతో ఈ విధంగా జాయిన్ చేసేసుకుంటారనమాట. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మెయిన్ బ్యాక్ మనం అంటించేసుకున్నాం కాబట్టి ఫ్రంట్ కూడా మనం ఈ విధంగా ఎదురెదురుగా అనేది మనం సెట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు కన్ఫ్యూజ్ అనేది ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి క్లియర్గా అర్థమైపోయింది అనమాట. ఇట్లా ఎదురెదురుగా అయితే మనం మెయిన్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్ ఉండాలా, రాంగ్ ఉండాలన్నమాట మనం అంటించుకునేది. ఈ విధంగా ఎదురెదురు ఉండాలి. హ్యాండ్స్ కూడా అంతే ఫ్రెండ్స్, మనం ఎదురెదురుగానే మనం లో తీసుకున్నది కూడా ఎదురెదురుగా పెట్టేసేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ ఏముండదు, కరెక్ట్గా వస్తుంది అనమాట. ఈ విధంగా దీనికి కూడా ఈ విధంగా అయితే గమ్తో మనం జాయిన్ చేసేసుకున్నాం, అంటించేసుకున్నాం. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ యొక్క గమ్ బాటిల్ వచ్చేసి ఒక 5 బ్లౌజులకైతే వస్తుంది, 5-6 బ్లౌజులకైతే ఖచ్చితంగా 5 బ్లౌజులకైతే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా గమ్తో అయితే నీట్గా మన విధంగా హ్యాండ్స్తోనే అక్కడ మన విధంగా సెట్ చేసుకుంటే చాలు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా మనం గమ్ముతో అనేది మనం ఈ విధంగా సెట్ చేసి పక్కన పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేయడానికి కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మరి కస్టమర్లు కూడా చాలా అసలు ఫినిషింగ్ వచ్చింది, చాలా నీట్గా వచ్చిందని చెప్పి వాళ్ళు కూడా మనకి బ్లౌజులు అనేది ఎక్కువ ఇస్తుంటారు మన ఫిట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ చూసి. నేనైతే చాలా బ్లౌజులు ఇలాగే కుడతానండి. ఒక కస్టమర్కి నేను ఇలాగే కుడితే బాగుంది ఫినిషింగ్ అని చెప్పి నాకైతే 10 బ్లౌజులు ఇచ్చారు. నేనైతే ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను అనమాట. ఒక కస్టమరే 5-6 బ్లౌజులు ఇచ్చింది, అంతకుముందు ఒక 5-6. ఇలాగ మనం చేసి పెడితే మాత్రం కస్టమర్ మనం వద్దన్నా కూడా ఆగరండి, ఖచ్చితంగా వస్తారనమాట. ఈ విధంగా హ్యాండ్స్ కూడా అంతే ఫ్రెండ్స్, ఎదురెదురుగా మనం లోతు తీసుకున్నాము కదా, అది లోతు తీసుకుని మనం ఈ విధంగా ఎదురెదురు పెట్టేసి గమ్తో అంటించేసుకొని మనం కట్ చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది ఫ్రెండ్స్.
మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఏ విధంగా గమ్ముతో మనం అక్కడక్కడ మనం ఈ విధంగా మనం పెట్టేసుకుంటే మాత్రం ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో అయితే చాలామంది తెలియని వారికి ఈ వీడియో అనేది నేనైతే పోస్ట్ చేస్తున్నానండి. చాలామంది తెలియదు, మిషన్ మీదే స్టిచ్చింగ్ చేస్తుంటారు. దానికంటే మనం ఆ మిషన్ మీద మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు 3-4 బ్లౌజులు మనం ఈజీగా మనం అంటించేసేసుకోవచ్చు అనమాట. మిషన్ మీద వేసే దానికన్నా ఇట్లా మనం ఒక బ్లౌజ్ మిషన్ మీద కుట్లు వేసేటప్పుడు 2-3 బ్లౌజులు ఎక్కువే మనం ఈ విధంగా కట్ చేసి అంటించేసేసుకుంటామండి. 2 గంటల్లో మనం 4-5 బ్లౌజులు మనం కట్ చేసి అంటించేసేసుకోవచ్చు. లైనింగ్ అనేది వాష్ చేస్తే మనం ఈ విధంగా అంటించేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ బ్లౌజ్ కూడా అంతే, మీకు నేను చూపించడానికి అది కనిపించట్లేదని చెప్పి ఆ బ్లౌజ్ అంటే ఆ హ్యాండ్ అంటించేసి పక్కన పెట్టేసాను. ఈ విధంగా మనం హ్యాండ్స్కి ఈ విధంగా మనం అంటించుకున్నాక ఎక్కడైతే పీస్ పడితే అక్కడ మనం జాయింట్ చేసేసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అంతే సింపుల్గా మనం బ్యాక్, ఫ్రంట్ అండ్ హ్యాండ్స్ ఈ మూడు మనం జాయింట్ చేసేసుకుంటే క్రాస్ బెల్ట్ మనం మిషన్ మీద మనం స్టిచ్ చేసుకోవచ్చు. లేదంటే దాన్ని కూడా మీరు గమ్తో అంటించేసేసుకోవచ్చు. ఇంకా చూసారా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అన్నీ కూడా మనం ఈ విధంగా గమ్ముతో మనం అంటించేసేసుకుంటే మిషన్ మీద పని లేకుండా చాలా అంటే చాలా ఈజీగా వచ్చింది. చాలా చూడండి ఆరిపోయినాయి ఇవన్నీ కూడా. నేనైతే ఒక బ్లౌజ్ చూపిస్తాను, ఒకటి నేను కట్ చేసి చూపిస్తాను అనమాట.
ఇవి ఒక్కటి చూపిస్తున్నారండి బ్యాక్, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది అని చెప్పి నేనైతే ఒకటి మీకు వీడియోలో కట్ చేసి చూపిస్తున్నాను. కత్తెర తెగపోతే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ హ్యాండ్ కాడ బొటన వేలు కాడ కాయ కాసినట్టుంటుంది. కత్తెర తెగేదైతే మీకు అసలు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నా మీకు కత్తెర అనేది షార్ప్గా ఉంటే మాత్రం బొటన వేలు కాడ అయితే మీకు కాయ కాసినట్టు అలా ఏమీ ఉండదు, ఆ ప్రాబ్లం అనేది ఉండదు. కత్తెర మనకి తెగేది ఉండాలి, తెగకుండా మనకి అందులో కత్తెర కొంచెం హార్డ్గా ఉన్నా కూడా మనకి హ్యాండ్కి అనేది బొటన వేలుకని బుడుపు కట్టడం, కాయ కాయటం అలాంటిది ఉంటుంది అన్నమాట. అయితే సిజర్ కత్తెర అనేది మనం షార్ప్గా ఉండే తెగేది తీసుకుంటే మాత్రం అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా నెక్ మొత్తం కూడా మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం కట్ చేసుకోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చూడండి ఎంత ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఒకసారి, ఎలాంటి మిషన్ మీద మనం ఏమి అసలు అంత ఎలా వేసామో కూడా తెలియదు అనమాట. అంత ఫినిషింగ్ అనేది అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది కదా. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.